వేములవాడ పట్టణంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్వగృహంలో ఆదివారం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మంగళ వాయిద్యాలు, భాజా భజంత్రీల నడుమ వేద పండితులు స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా తిలకించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి విచ్చేసి స్వామివారి కళ్యాణం అనంతరం మహోత్సవంలో పాల్గొన్న భక్తులకు స్వామివారి చేతుల మీదుగా తీర్థ ప్రసాదాలు అందించారు. శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ఆది శ్రీనివాస్ కుటుంబ సభ్యులు స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమని, ఆ భగవంతుడి ఆశీస్సులతో వేములవాడ నియోజకవర్గ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని దీవించారు. స్వామివారి పేరుపైన అనేక సేవా కార్యక్రమాలు, పాఠశాలలు కట్టించి విద్యా బోధన చేస్తున్నామన్నారు. సుమారు వెయ్యేళ్ల క్రితమే సమసమాజ స్థాపనకు శ్రీరామానుజాచార్యులు కృషి చేసి గొప్ప సాధువుగా పేరుగాంచారన్నారు. శ్రీ రామానుజాచార్యుల సమానత్వాన్ని ప్రబోధించిన సంఘ సంస్కర్త, తత్వవేత్త శ్రీ రామానుజాచార్యులు అన్నారు. వారి ఆధ్వర్యంలో చదువుకున్న పిల్లలు అనేక ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఒలింపిక్స్ లో కూడా పాల్గొని భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహించి అనేక మెడల్స్ తీసుకొచ్చారన్నారు. స్వామివారి కృపతో ఉచిత వైద్య సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. వేములవాడ ప్రాంతంలో ఒక గొప్ప నాయకుడిగా ఆది శ్రీనివాస్ ఉన్నారని, ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రాంతం దినదిన అభివృద్ధి చెందుతూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు వెల్చల రాజేంద్రరావుతో పాటు పెద్ద ఎత్తున భక్తులు, నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచి సంకల్పంతో వారు ఇక్కడ ఈ కళ్యాణాన్ని జరిపిస్తున్నారు. మేము కాకతాళీయంగా ఆదిలాబాద్ నిర్మల్ ప్రాంతాల్లో అక్కడ ఉండేటువంటి కొన్ని కార్యక్రమాలు చూసుకొస్తున్నాం. మనకి నిర్మల్ జిల్లాలో అల్లంపల్లి అని ఒక ఊరు, అక్కడ మొట్టమొదటి చాలా పెద్ద ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతం అది, అడవి. అక్కడ ఉట్నూరు నుంచి లోపలికి ఒక పదిహేను మైళ్ళు దూరం ఉండేటటువంటి ఇంటీరియర్ ప్రాంతం. అక్కడ వాళ్ళకి పోయే రోడ్డు లేదు, వాళ్ళకి ఎలక్ట్రిసిటీ లేదు, వాళ్ళకి చదువు అంతకంటే. అలాంటి స్థానంలో రెండు వేల నాలుగులో అక్కడ ఒక స్కూల్ కట్టి దాన్ని రెసిడెన్షియల్ స్కూల్గా చేసి అప్పటి నుంచి దాన్ని నడిపిస్తున్నాం. అక్కడ ఆ పక్కనే బీర్సాయిపేట అని మరొక ఊరు, దాంట్లో కూడా అక్కడ ఇంకొక స్కూల్ పెట్టి అవి రెండు నడిపిస్తున్నాం. ఇప్పుడు ఒకసారి ఆ ప్రాంతంలో అక్కడ ఉండేటువంటి వాళ్ళంతా కూడా మంచి సంస్కారం కలిగి వాళ్ళు చక్కగా ఉండాలి అనే అభిప్రాయంతో వాళ్ళ కోసం వాళ్ళ ఊళ్ళో చిన్న రామాలయం కట్టడం జరిగింది. ఆ పక్కన మరొక తండాలో వాళ్ళు ఆంజనేయ స్వామి గుడి కట్టుకోవడం జరిగింది. అవి రెండు ఆరంభం చేసి ఇప్పుడు అక్కడ ఆరంభం చేసినటువంటి పదవ తరగతి తర్వాత పిల్లలు అడవుల్లో ఉండేటటువంటి అడవి బిడ్డలు వాళ్ళంతా వాళ్ళంతా కూడా బాగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు ఇప్పుడు అక్కడి నుంచి వచ్చినటువంటి ప్రోడక్ట్స్. అయితే వాళ్ళకి పదో తరగతి తర్వాత బయటికి వెళితే బయట వాతావరణం ఎట్లా ఉంటుందో మనందరికీ తెలుసు. అందులో చదువుకునేటటువంటి పిల్లల్లో ఎన్ని రకాలైనటువంటి అవకాశాలు, బలహీనతలు ఉంటాయో ఒక అందమైన స్ఫూర్తినిచ్చారు. ఆడవాళ్ళు ఎప్పుడు మంత్రం చదివేవాడు కాదు. మంత్రం చదివితే నాలుక తీసేయాలి, మంత్రం వింటే చెవులో సీసం పోయాలి, ఇలా ఉండేది. దాన్ని మొదట అపోజ్ చేసిన వారు రామానుజుల వారు. అపోజ్ చేయడమే కాదు, అలాంటి దురాచార